Praise the Lord. అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. సింహం లాంటి సమస్యలపై విజయం పొందుకోవడం ఎలా? ఈ వీడియో పూర్తిగా చూడండి, మధ్యలో స్కిప్ చేయొద్దు. తండ్రి తన కుమారుణ్ణి పరుగు పందెం పోటీకి స్టేడియం తీసుకువస్తాడు. ఆ పోటీలో చాలామంది పాల్గొంటున్నారు. స్టేడియం మొత్తం ప్రజలతో నిండిపోయింది. ఒకటే కోలాహలం. స్టేడియం అంతా వారి అభిమానులు కేరింతలతో మారుమ్రోగిపోతుంది. మరి కాసేపట్లో పోటీ స్టార్ట్ అవబోతుంది. పోటీ స్టార్ట్ అయింది. పరిగెడుతున్నారు, పరిగెడుతున్నారు, పరిగెడుతున్నారు. పరిగెడుతూ తన తండ్రి తనతో చెప్పిన మాటలని గుర్తు తెచ్చుకున్నాడు. అంతేనండి, ఎక్కడ లేని బలాన్ని పుంజుకొని ఆ లక్ష్యాన్ని అవలీలగా చేరుకునేలా ఆ మాటలు చేశాయి. విజయాన్ని వరించింది. తను విజయం పొందుకొని తన తండ్రి తనపై ఉన్న నమ్మకాన్ని విజయాన్ని పొందుకునేలా చేసింది. అంతేనండి, స్టేడియంలో ఉన్న ప్రజలందరూ వచ్చి కుమారుణ్ణి అభినందించారు. వారి తన విజయాన్ని చూసి వారి సంతోషాన్ని వ్యక్తపరిచారు. కొన్ని వేల సంవత్సరాల క్రిందట ఎగ్జాక్ట్గా ఇలానే జరిగింది. ఫిలిష్తీయుల దండు ఒకవైపు, ఇజ్రాయేలు దండు ఒకవైపు. ఫిలిష్తీయుల దండులో నుంచి గాతువాడైన ఆరుమూలల జానుడు ఎత్తుగలిగిన గొలియాతు శూరుడు ఒకడు వచ్చి ఇజ్రాయేలు దండును చూసి సవాల్ చేస్తున్నాడు. మీలో ఒకడు వచ్చి నన్ను చంపగలిగినట్లయితే ఫిలిష్తీయులు మేము మీకు దాసులు మగుదుము. అతనిపై నేను గెలిచి అతన్ని చంపినట్లయితే ఇజ్రాయేలు మీరు మాకు దాసులగుదరని 40 రోజుల పాటు సవాల్ విసురుతూ వస్తున్నాడు. రాజుతో సహా సైన్యంలో ఉన్న గొప్ప గొప్ప బలం కలిగిన వారందరూ పారిపోయారండి. మరి అదే సమయంలో తన అన్నల యోగక్షేమాలను తెలుసుకోవడానికి వచ్చిన దావీదు గొలియాతు విసిరిన సవాళ్ళు విని తట్టుకోలేకపోయాడండి. జీవము గల దేవుని సైన్యమును తిరస్కరించుటకు సున్నతి లేని ఫిలిష్తీయుడు ఏపాటివాడు అని తన చేతిలో కర్ర గుండ్రటి 5 రాళ్ళను తీసుకొని అమాంతంగా అతనిపై యుద్ధానికి వెళ్ళాడండి. దావీదు చేతిలో కర్రని చూసిన గొలియాతు, నేను కుక్కననుకున్నావా, నాపై యుద్ధానికి వస్తానవని అక్కడ గొలియాతు పరాజయాన్ని తనే అంగీకరించేలా దేవుడు చేశాడు. తన ఒడిసిని తీసుకుని రాయిని పెట్టి గురి చూసి అమాంతంగా విసిరాడండి. వెళ్ళి నుదుటిపై తగిలి వెంటనే గొలియాతు నేలపై పడిపోయాడు. వెంటనే దావీదు వెళ్ళి వరలో కత్తి తీసి గొలియాతుని దావీదు చంపేశాడండి. మోసే చేతిలో కర్రని బానిస సంఖ్యల నుంచి ఇజ్రాయేల్ ప్రజల్ని బయటకు విడిపించింది. అహరోను కర్రని దేవుని సేవ చేసేటట్లు ఎన్నుకుంది. దావీదు చేతిలో కర్ర విజయాన్ని సూచిస్తుంది. దావీదు చేతిలో 5 రాళ్ళు మంచి గాయాలని సూచిస్తుంది. ఎంత గొప్ప బలము గల దేవుని కలిగిన నీవు కుక్కలాంటి, నేననటం లేదండి, అక్కడ గొల్యాతే అంటున్నాడు కుక్కను అనుకున్నావని. కుక్కలాంటి అరుపులకి నీవు భయపడుతున్నావా? దేవుడు అంటున్నాడు, సింహం లాంటి సమస్యలపై నేను విజయాన్ని ఇస్తాను, నువ్వు నా వైపు చూడు, నా బలాన్ని నీకు ఇస్తానని దేవుడు నిన్ను పిలుస్తున్నాడండి. దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. ప్రియమైన వారులారా, ఈ వీడియో చూస్తున్న మీరు చిన్న చిన్న సమస్యలకి, చిన్న చిన్న శోధనలకి కృంగిపోవద్దు, భయపడొద్దు, భీతి నొల్లొద్దు. దేవుని వైపు చూడు, దేవుని బలాన్ని పొందుకో. సింహం లాంటి సమస్యలని, శోధనలని జయించగల శక్తిని నీకు ఇవ్వబోతున్నాడు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.